ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చాలా ఇంపార్టెంట్ ఇది ఇప్పటికీ, ఎందుకంటే DSC ఫలితాల కోసం దాదాపుగా 2.5 లక్షల మంది వెయిట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించిన వివరాలే మనకు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. DSC ఫలితాలు ఎప్పుడు? ఫైనల్కి విడుదలై 24 రోజులైంది. ఆన్లైన్ పరీక్షలైనా ఇంత ఆలస్యమా? ఎన్సీఈఆర్టీ వల్లే జాప్యం అంటున్న అధికారులు, ఆశగా ఎదురుచూస్తున్న నిరుద్యోగులు. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులకు విద్యాశాఖ జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్ పెట్టింది. DSCకి 2,79,957 మంది దరఖాస్తు చేసుకుంటే 2,45,263 మంది పరీక్ష రాశారు. ప్రాథమిక కీని ఆగస్టు 13న విడుదల చేశారు. ఆగస్టు 20 వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు స్వీకరించారు. దాదాపు 28,500 వరకు అభ్యంతరాలు వచ్చినాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత సెప్టెంబర్ 6న ఫైనల్ కీ ఇచ్చారు. ఫైనల్ కీలోనూ తప్పులు ఉన్నాయని కొన్ని జిల్లాల్లోని అభ్యర్థులు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. వీటిపై ఎన్సీఈఆర్టీ కార్యాలయంలో సమీక్షించారు. వాస్తవానికి ఈ ఫిర్యాదుల పరిశీలనకు వారం గడువు సరిపోతుందని తొలుత అధికారులు భావించారు. కానీ ఇప్పటికే 3 వారాలైంది, ఫలితాలు మాత్రం విడుదలయ్యాయి. ఇక ఆందోళనలో విద్యార్థులు DSC ఫలితాలు విడుదల చేయాలని పరీక్ష రాసిన అభ్యర్థులు ప్రతిరోజు DSC కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. జాప్యానికి కారణాలేంటో అధికారులు చెప్పడం లేదని అధికారులు ఆరోపిస్తారు. DSC general ranking జాబితాను విడుదల చేస్తేనే నియామక ప్రక్రియ ముందుకు వెళ్తుంది. దీని తర్వాతే 33 జిల్లాల్లో ధ్రువపత్రాల పరిశీలన చేపట్టాలి. ఇది పూర్తయిన తర్వాత ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున జాబితాను జిల్లా సెలక్షన్ కమిటీ రాష్ట్ర విద్యాశాఖ నుంచి వెళతారు. ఈ మొత్తం ప్రక్రియ కనీసం 3 నెలల సమయం పడుతుంది. ఇప్పటికే ఫలితాలు వెల్లడించకపోవడంతో ఈ విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అయ్యే అవకాశం కనిపించడం లేదు. ఈ డిసెంబర్లో మరో 10,000 మంది టీచర్ల ఉద్యోగ విరమణ చేస్తారు. ఉన్న ఖాళీలు భర్తీ చేయకపోవడం, మళ్ళీ ఖాళీలు ఏర్పడడంతో ప్రభుత్వ స్కూళ్ళలో బోధన ఎలా సాగుతుందని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నారు. ఇదంతా తర్వాత మనకు మెయిన్గా ఫైనల్కి వచ్చి 24 రోజులు అయింది, ఇప్పటికీ ఇంకా రిజల్ట్ రాలే. ఫస్ట్ మనకి ఏం చెప్పారంటే ఎప్పుడైతే ఫైనల్కి వస్తుందో అదే రోజు రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు కొంత అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. కానీ 24 రోజులైనా ఇప్పటికి రిజల్ట్ రాకపోవడం. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో 2-3 రోజుల్లో DSC ఫలితాలు, 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ, పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ప్రాథమిక కీతో పాటు తుదికీని కూడా విడుదల చేశారు. తుదికీపై కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. ముఖ్యంగా 12 ప్రశ్నలకు సంబంధించిన జవాబులపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇప్పటికే నిపుణుల కమిటీ విద్యాశాఖకు నివేదిక సమర్పించినట్టు సమాచారం. ఈ నివేదిక ఆధారంగా ఈ అభ్యంతరాలను పరిష్కరించనున్నారు. అదే సమయంలో ఫలితాలను వెల్లడించాలని భావిస్తారు. DSC పరీక్షలో వచ్చిన మార్కులను టెట్ మార్కుల వెయిటేజీని కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని ఇవ్వాలి. అనంతరం జిల్లాల వారీగా ర్యాంకులను ప్రకటిస్తారు. వీటి ఆధారంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయనున్నారు. ఇక 1-2 రోజుల్లో రిజల్ట్ వస్తుందని ఆంధ్రజ్యోతి పేపర్లో రాయడం జరిగింది.